Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
Welcome to number 1 news. నేను నందిని. అంతరిక్షంలో 8 రోజుల పర్యటనకు వెళ్లి ఊహించని రీతిలో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో చిక్కుకుపోయిన అంతరిక్ష వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు బుధవారం తెల్లవారుజామున 3:27 భూమి మీదకు చేరుకున్నారు. అమెరికాలోని ఫ్లోరిడా సముద్ర జలాల్లో వ్యోమగాములు సురక్షితంగా ల్యాండ్ అయ్యారు. SpaceX Crew Dragon capsules Freedom వారిద్దరినీ సురక్షితంగా భూవాతావరణంలోనికి తీసుకువచ్చి ల్యాండ్ చేసింది. అప్పటికే సముద్రంలో వారి కోసం ఎదురు చూస్తున్న సహాయక బృందాలు వారిని క్యాప్సూల్స్ నుంచి బయటకు తీశారు. ల్యాండింగ్ అనంతరం సునీత విల్మోర్లను హ్యూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్ కు తరలించి వైద్య పరీక్షలు చేస్తున్నారు. బోయింగ్ చేపట్టిన తొలి అంతరిక్ష మానవ సహిత ప్రయోగం కోసం స్టార్లైనర్ క్యాప్సూల్స్ ను పరీక్షించడం కోసం sunita williams, Butch Wilmore 2024 June 5న అంతరిక్షంలోకి వెళ్లారు. సాంకేతిక కారణాల వల్ల దాదాపు 286 రోజుల పాటు ఐఎస్ఎస్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. జూన్ 14న వీరిద్దరూ భూమికి తిరిగి రావాల్సి ఉండగా స్టార్ లైనర్లోని థ్రస్టర్లో లోపాలు తలెత్తాయి. రాకెట్ ఇంజన్కు ఇంధనం ప్రవహించడానికి అవసరమైన ఒత్తిడి అందించే హీలియం లీక్ కావడంతో దీన్ని సరిచేసే క్రమంలో వ్యోమగాములు తిరిగి వచ్చే ప్రక్రియ ఆలస్యమవుతూ వచ్చింది. ఇటువంటి లోపాలున్న నౌకలో వ్యోమగాములను తీసుకువస్తే వారి ప్రాణాలకు ప్రమాదమని నాసా భావించింది. వారిని అక్కడే వదిలేసి నౌక తిరిగి వచ్చింది. దీనితో విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఉండిపోవాల్సి వచ్చింది. అయితే ఈ 286 రోజుల్లో వారు ఎన్నిసార్లు భూమిని చుట్టారో తెలుసా? గంటకు 28,000 కిలోమీటర్ల వేగంతో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ప్రయాణిస్తూ ప్రతిరోజు 16 సార్లు భూమిని చుట్టేశారు. రోజుకు 16 సూర్యోదయాలు, 16 సూర్యాస్తమయాలు చూశారు. ప్రతి 45 నిమిషాలకు ఒకసారి సూర్యోదయం అయ్యేది. ప్రతి 90 నిమిషాలకు ఒకసారి భూమి చుట్టూ పరిభ్రమించేవారు. 286 రోజులకు గాను 4500 సార్లు వారు భూమి చుట్టూ తిరిగారు. అలాగే 121 మిలియన్ స్టాట్యూన్ మైళ్లకు పైగా ప్రయాణం చేశారు. అంతరిక్షంలో వ్యోమగాములు దాదాపు 900 గంటల పాటు పరిశోధనలు చేశారు. గార్డెనింగ్, మొక్కలపై పరిశోధన, మొక్కలు నీటి వ్యవస్థలో ఉండే సూక్ష్మజీవులపై వ్యోమగాములకు సురక్షితమైన ఆహారం ఉత్పత్తి కోసం పరిశోధనలు చేశారు. ఈ పరిశోధనలు కానీ విజయవంతమవుతే వ్యోమగాములు భూమి మీద నుంచి ఆహారం తీసుకెళ్లే బాధ తప్పుతుంది. ఇప్పటి వరకు అంతరిక్షంలో అత్యధిక రోజులు గడిపిన వారిలో రష్యా దేశానికి చెందిన పోలికోవ్ 437 రోజులు అంతరిక్షంలో గడిపి మొదటి స్థానంలో ఉండగా, అమెరికాకు చెందిన ఫ్రాంక్ రూబియో అంతరిక్షంలో 371 రోజులు గడిపి రెండో స్థానంలో, మార్క్ వాండే అంతరిక్షంలో 355 రోజులు గడిపి మూడో స్థానంలో, స్కాట్ కెల్లీ అంతరిక్షంలో 340 రోజులు గడిపి నాలుగో స్థానంలో ఉన్నారు. 286 రోజులు అంతరిక్షంలో గడిపిన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఐదవ స్థానంలో ఉన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ 1 న్యూస్, సామాన్యుడి చేతిలో సామాజికాస్త్రం.